హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో మన తోటకు వచ్చేసి మనము ఆరో స్ప్రేయింగ్ కింద విశ్వ కొట్టిన తర్వాత అగ్రిప్రో ప్లస్ ఈ యొక్క రోన్ఫెన్ మరియు అసర్బో కాంబినేషన్ అయితే కొట్టడం జరిగిందండి. సో కొద్దిగా అక్కడక్కడ కొమ్మ తెగులు అనేవి కనబడింది. సో ఆ కొమ్మ తెగులు పండాకు నివారణ కోసం అని అసర్బో వాడడం జరిగింది. అదేవిధంగా తెల్లదోమ పచ్చదోమ నివారణ కోసం రోన్ఫెన్ వాడడం జరిగింది. అండ్ అదేవిధంగా కొద్దిపాటి మళ్ళీ పోషకాలు అందించడం కోసం అగ్రిప్రో వాడడం అయితే జరిగిందండి. ఈ మూడిటి కాంబినేషన్ తోటి మనమైతే ప్రజెంట్ అయితే స్ప్రే అయితే చేస్తున్నామండి. సో చూసుకోవచ్చు, ప్రజెంట్ తోట కూడా చూసుకున్నట్లయితే సో ఈ విధంగా ఉంది తోట అయితే. గ్రోతింగ్ చూడండి ఏ ఏ విధంగా వస్తూ ఉందో. ఎలా ఫైవ్ డేస్ కంప్లీట్ అవ్వడం జరిగింది. సో తోట చూసుకున్నట్లయితే మంచి గ్రోతింగ్ మీద ఉందండి. సో ఎటు చూసుకున్నా ఇదే విధంగా ఉంది. సో మంచి అద్భుతమైనటువంటి గ్రోతింగ్ మీద ఉంది. సో ఈ గ్రోతింగ్ మొత్తం ఇలా వస్తుంది కాబట్టి తెల్లదోమ నివారణ అనేది మనం కంటిన్యూ చేసుకోవాలి. సో ఆ తెల్లదోమ నివారణ కోసం మనము రోన్ఫెన్ అనేది వేసుకుంటున్నాము. సో విశ్వ కొట్టిన తర్వాత గ్రోతింగ్ అనేది చాలా అద్భుతంగా వస్తుంది. సో ఆ గ్రోతింగ్ని మనము వచ్చేటువంటి గ్రోతింగ్ని కాపాడుకోవాలి. సో ఆ తెల్లదోమ పచ్చదోమ నుంచి ఈ వీటి నుంచి మనం కాపాడుకున్నట్లయితే ఈ గ్రోతింగ్ అనేది కంటిన్యూ ఉంటుంది, త్వరగా మనకు తోట అనేది కమ్ముకోవడానికి వీలుగా ఉంటుంది. సో అందుకని ఈ కాంబినేషన్ అయితే వాడుతున్నాం. ఎటువంటి ముడత లాంటిది లేదు. సో తెల్లదోమ పచ్చదోమ లాంటివి మనకు దరిచేరకుండా ఈ స్ప్రేయింగ్, అదేవిధంగా కొద్దిపోటిగా అక్కడక్కడ మనకు మనకు కొమ్మకుళ్ళుడు కనబడ్డది. సో ఆ కొమ్మకుళ్ళుడు నివారణ కోసం నేనైతే ఈ యొక్క అసర్బో వాడడం అయితే జరిగిందండి. సో తోట అయితే మంచి గ్రోతింగ్ మీద ఉంది, అద్భుతమైనటువంటి గ్రోతింగ్ మీద ఉంది. సో ఫిఫ్త్ డే అనమాట, విశ్వ కొట్టి ఫిఫ్త్ డే మంచి గ్రోతింగ్ కనుక మీకు కావాలి అనుకుంటే ఖచ్చితంగా ఒక్కసారి విశ్వ వాడుకోండి, అద్భుతమైనటువంటి రిజల్ట్ అయితే ఉంటుంది. దాని తర్వాత మీకు ఏమైనా పండాకు సమస్య లాంటిది ఉన్నప్పుడు అయితే అసర్బో హండ్రెడ్ పర్సెంట్ వాడుకోండి. పండాకు సమస్య మనకు కుళ్ళుడు అంటే కొమ్మ కుళ్ళుడు లాంటివి ఉన్నప్పుడు ఖచ్చితంగా అసర్బో అనేది వాడుకోండి, చాలా బాగుంటుంది. సో కామన్ స్ప్రేయింగ్ కింద తెల్లదోమ పచ్చదోమకు రోన్ఫెన్ వాడాను. అదేవిధంగా కొద్దిపాటి న్యూట్రియంట్ సపోర్ట్ కోసం అయితే నేను అగ్రిప్రో వాడడం అయితే జరిగింది friends. Thank you friends, thank you so much for watching.
Someone.